ఒక ప్రాంతంపై రెండు పవర్ సెంటర్స్ ఉండకూడదని జమ్మూ కాశ్మీర్ సీఎం omar abdullah చేసిన వ్యాఖ్యలు హాట్ టాపిక్ గా మారాయి. జమ్మూ కాశ్మీర్ కేంద్రపాలిత ప్రాంతంగా ఉండటం వల్ల కలిగే ప్రయోజనం ఏమీ లేదని omar abdullah తేల్చి చెప్పారు. జమ్మూ కాశ్మీర్ కు రాష్ట్ర హోదాను పునరుద్ధరిస్తామని ఎన్డీఏ ప్రభుత్వం ఇచ్చిన హామీని నెరవేర్చాలని omar abdullah డిమాండ్ చేశారు.
ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత జమ్మూ కాశ్మీర్ రాష్ట్ర హోదాను కోల్పోయి కేంద్రపాలిత ప్రాంతంగా మారింది. ఇటీవల జమ్మూ కాశ్మీర్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్సీ కాంగ్రెస్ కూటమి విజయం సాధించి అధికారంలోకి వచ్చింది. జమ్మూ కాశ్మీర్లో కొలువుదీరిన omar abdullah ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు తిరిగి రాష్ట్ర హోదాను పునరుద్ధరించాలని కేంద్రాన్ని డిమాండ్ చేస్తోంది. జమ్మూ కాశ్మీర్కు రాష్ట్ర హోదా పునరుద్ధరిస్తామని కేంద్ర ప్రభుత్వం హామీ ఇచ్చిందని, దాన్ని నెరవేర్చాలని సీఎం omar abdullah డిమాండ్ చేస్తున్నారు. omar abdullah ప్రభుత్వం కొలువుదీరిన తర్వాత రాష్ట్ర కేబినెట్ జమ్మూ కాశ్మీర్కు రాష్ట్ర హోదాను పునరుద్ధరించాలని తీర్మానాన్ని ప్రవేశపెట్టగా, ఈ తీర్మానాన్ని లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా ఆమోదించారు. ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన omar abdullah జమ్మూ కాశ్మీర్కు తిరిగి రాష్ట్ర హోదాను తీసుకువచ్చేందుకు తీవ్రంగా శ్రమిస్తున్నారు. ఇప్పటికే ప్రధాని మోదీ, కేంద్ర మంత్రులను కలిసి జమ్మూ కాశ్మీర్కు రాష్ట్ర హోదాను పునరుద్ధరించాలని కోరారు. తాజాగా సీఎం omar abdullah జమ్మూ కాశ్మీర్కు రాష్ట్ర హోదా అంశాన్ని మరోసారి ప్రస్తావించారు. జమ్మూ కాశ్మీర్కు రాష్ట్ర హోదా పునరుద్ధరిస్తామని కేంద్ర ప్రభుత్వం హామీ ఇచ్చిందని, దాన్ని నెరవేర్చాలని డిమాండ్ చేశారు. జమ్మూ కాశ్మీర్ కేంద్రపాలిత ప్రాంతంగా ఉండడం వల్ల కలిగే ప్రయోజనం ఏమీ లేదన్నారు. జమ్మూ కాశ్మీర్ను కేంద్రపాలిత ప్రాంతంగా మార్చడం వల్ల కలిగిన ప్రయోజనం ఒక్కటీ లేదని చెప్పిన omar abdullah ఓ ఉదాహరణను జోడించారు. క్రీడల్లో ఒక్కరే కెప్టెన్గా వ్యవహరిస్తారని, అంతకు మించి సారథులుంటే గందరగోళానికి దారితీస్తుందని చెప్పుకొచ్చారు. అలాగే దేశానికి ఒక్కరే ప్రధానమంత్రి, ఒకటే కేంద్ర ప్రభుత్వం ఉంటుందని, అలాగే ఒక ప్రాంతానికి సంబంధించి పవర్ ఒక్కరి వద్దే ఉండాలని omar abdullah తేల్చి చెప్పారు. ఒక ప్రాంతంలో రెండు అధికారాలు ఉంటే అక్కడి అభివృద్ధికి అవకాశం ఉండదని omar abdullah స్పష్టం చేశారు. ఏ రాష్ట్రంలో అయినా ముఖ్యమంత్రికి తన మంత్రివర్గంతో కలిసి ఏకాభిప్రాయంతో నిర్ణయాలు తీసుకునే అధికారం ఉంటుందని, ఇద్దరి చేతుల్లో అధికారం ఉంటే అక్కడ పురోగతి ఉండదని omar abdullah వ్యాఖ్యానించారు. జమ్మూ కాశ్మీర్కు రాష్ట్ర హోదాను పునరుద్ధరిస్తామని కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం ప్రజలకు హామీ ఇచ్చిందని గుర్తు చేశారు. ఎన్నికల సమయంలో పదే పదే ఇదే అంశాన్ని ఎన్డీఏ ప్రచారం చేసిందని, ఇప్పుడు ఆ వాగ్దానాన్ని నెరవేర్చాలంటూ omar abdullah డిమాండ్ చేశారు. ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాలు చర్చించి దీనిపై నిర్ణయం తీసుకోవాలని omar abdullah కోరారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు జమ్మూ కశ్మీర్కు రాష్ట్ర హోదాను పునరుద్ధరించాలని జమ్మూ కశ్మీర్ సీఎం omar abdullah కేంద్రంపై ఒత్తిడి పెంచుతున్నారు. జమ్మూ కశ్మీర్లో ప్రజల ద్వారా ఎన్నికైన ప్రభుత్వానికి అధికారాలు ఉంటేనే అభివృద్ధి జరుగుతుందని omar abdullah అభిప్రాయపడ్డారు. జమ్మూ కశ్మీర్లో రెండు అధికారులు ఉండడం ద్వారా ఎలాంటి ప్రయోజనం లేదని స్పష్టం చేశారు. అలాగే జమ్మూ కశ్మీర్ అభివృద్ధి కోసం తాము కేంద్రంతో కలిసి పనిచేస్తామని omar abdullah ఇదివరకే చెప్పారు. ప్రధాని హోదాలో ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలని omar abdullah డిమాండ్ చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం జమ్మూ కశ్మీర్కు రాష్ట్ర హోదాను పునరుద్ధరించే వరకు తమ పోరాటం కొనసాగుతుందని సీఎం omar abdullah స్పష్టం చేయడంతో ఇప్పుడు మరోసారి జమ్మూ కశ్మీర్కు రాష్ట్ర హోదా పునరుద్ధరణ అంశంపై పెద్ద ఎత్తున చర్చ మొదలైంది.
జమ్మూ కాశ్మీర్కు రాష్ట్ర హోదాను తిరిగి పునరుద్ధరించడమే తమ తొలి ప్రాధాన్యమని పదే పదే చెబుతున్న సీఎం omar abdullah ఎన్డీఏ ప్రభుత్వం ఇచ్చిన హామీని నెరవేర్చాలంటూ మరోసారి జమ్మూ కాశ్మీర్కు రాష్ట్ర హోదా అంశాన్ని ప్రస్తావించడంతో దేశ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది.